నీళ్లు, నిధులు, నియామకాల కోసం సాగిన ఉద్యమం, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు దశాబ్దాలుగా సాగిస్తున్న పోరాటం, సీమాంధ్ర పాలకుల దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా నిరుద్యోగం, నీళ్లు సమస్యలు, వ్యవసాయం, అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి, బడ్జెట్ల కేటాయింపులు, వీటన్నిటి మీద సాగినటువంటి పోరాటమే తెలంగాణ ప్రజల ఆకాంక్షలతో ముడిపడి ఉన్నటువంటి పోరాటం. అంత ఎత్తున సాగిన ఉద్యమం, సమైక్యంగా సంఘటితంగా చేసిన ఉద్యమం సాధించిన ఫలితం తెలంగాణ రాష్ట్ర ప్రకటన భారత పార్లమెంటులో ఇచ్చిన ఇచ్చినట్లే ఇచ్చి తెలంగాణని వెనక తీసుకున్నటువంటి నేపథ్యంలో ఎంతో తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురైనటువంటి తెలంగాణ యువత ప్రజానీకం నిరాశకి గురై నైరాశ్యంలోకి వెళ్ళి తమ ఆకాంక్షలని సాధించుకున్న ఫలితం దక్కని కారణంగా వాళ్ళు ఆ రోజు ఒక నిరాశతోటి చేసుకున్నటువంటి ఆత్మహత్యల్ని నివారించడానికి తెలంగాణ చేసి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసింది. అందులో భాగమే పెద్ద ఎత్తున లక్షలాది మంది ప్రజల్ని కదిలించి మిలియన్ మార్చ్గా చెయ్యాలని, అది వరుస వాయిదాలు పడుతున్నటువంటి సందర్భంలో తెలంగాణ జేఏసీలో భాగస్వామి అయినటువంటి ఆనాటి టిఆర్ఎస్ పార్టీ దాన్ని వాయిదా వేస్తూ వచ్చి వాయిదాన్ని కోరినా కూడా అందులో భాగస్వామ్య పార్టీగా ఉన్న సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము ఆత్మహత్యలు నివారించాలంటే, విశ్వాసం కల్పించాలంటే, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని చాటాలంటే, సాధించుకున్న తెలంగాణని తిరిగి శాశ్వతం చేసుకోవాలంటే ప్రజలని సమీకరించాలి. అందులో భాగంగా నిర్ణయించిన మిలియన్ మార్చిని జరిపి తీరాలి అని చెప్పి మేము డిమాండ్ చేశాం. ఒకవేళ టిఆర్ఎస్ పార్టీ రా రాకపోయినప్పటికీ కూడా ఆ రోజు జేఏసీ చైర్మన్, ఇతర జేఏసీ సభ్యులు అందరి మద్దతుతోటి ఇచ్చినటువంటి పిలుపుని అమలు చేయడానికి వేలాది మంది మీ తరలివచ్చాం. మార్చి పదిన ఆ సరిగ్గా మధ్యాహ్నం ఒంటి గంటకి ట్యాంక్ బండను ముద్దాడాలి అని ఇచ్చిన పిలుపుని అమలు చేయడానికి అప్పటికే యాభై వేల మంది అరెస్టులు అయ్యారు, లక్షలాది మంది ప్రజలు నిర్బంధానికి గురయ్యారు, గ్రా తెలంగాణలోకి ప్రవేశ హైదరాబాద్ లోకి ప్రవేశించారు. ఆ రోజు వేలాది మందిగా మేము ఆ ట్యాంక్ బండ్ మధ్యాహ్నం ఒంటి గంటకి ట్యాంక్ బండిలో బారికేడ్లు బద్దలు కొట్టి ట్యాంక్ బండును ముద్దాడాలి అన్న పిలుపుని సరిగ్గా అమలు చేసి మొదలు అరెస్ట్ అయినటువంటి శ్రేణులు ట్యాంక్ బండులు అప్పటికే యాభై వేల మంది అరెస్టులు అయ్యారు. కానీ ఆ రోజు ట్యాంక్ బండ్ మీద మొదలు అరెస్ట్ అయినటువంటి శ్రేణులు కార్యకర్తలు మేమే, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రజా సంఘాలుగా. ఆ రోజు మిలియన్ మార్చి స్ఫూర్తి తెలంగాణ ప్రజలు అలుముకున్న నైరాశ్యాన్ని తొలగించాలి, తెలంగాణ రాష్ట్ర సాధనని ముందుకు తీసుకెళ్లాలని, సకల జనుల సమ్మె అయినా, సహాయ నిరాకరణ అయినా, పల్లెలన్నీ పట్టాలెక్కాలన్నా, పట్నం రోడ్ల మీద పొయ్యి పెట్టాలన్నా, ముద్ద ముట్టద్దు, పొయ్యి వెలిగించొద్దు అన్నా, సింగరేణి బొగ్గు పిల్ల బయటకు వెళ్లకున్నా, ఆర్టీసీ పయ్య తిరగలేదు అంటే కుటుంబాలు, అందులో స్త్రీలు, పిల్లలు ఈ ఉద్యమంలో భాగస్వాములు అయినటువంటి తీరు అద్భుతం, అమోఘం. ఇది ఒక చారిత్రాత్మక ఉద్యమం. ప్రజల భాగస్వామ్యం లేకుండా, మహిళలు, పిల్లలు సహకారం లేకుండా, జీతాలు రాకున్నా, ఆ సకల జనుల సమ్మెలో దాదాపు మూడు నెలల జీతాలు లేకపోయినా కూడా కుటుంబాలు చెక్కు చెదరకుండా ఈ ఉద్యమాన్ని కొనసాగించాయి అంటే ఇది ఇంత ఎత్తున పెద్ద ఎత్తున సాగిన చారిత్రాత్మక ప్రజాస్వామిక ఉద్యమం. అది సాధించిన ఫలితమే ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధన. మరి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల ఆకాంక్షలు సాకారం కాలేదు, వాళ్ళ కలలు నెరవేరలేదు, వాళ్ళ ఆకాంక్షలు తీరలేదు. అటువంటి స్థితిలో పది సంవత్సరాల పాలనలో సమైక్యవాదిగా ఉన్న, సమైక్యవాదానికి పట్టం కట్టి సమైక్యవాద ప్రతినిధిగా సాధించుకున్న తెలంగాణలో సీమాంధ్ర పాలకుల పార్టీలకి ప్రతినిధిగా ఉన్న రేవంత్ ఈ రోజు ముఖ్యమంత్రిగా వచ్చాడు అంటే ప్రశ్నించాడు. బీఆర్ఎస్ పాలనని, తెలంగాణ ఆకాంక్షల్ని ముందుకు తీసుకెళ్తా అని హామీలు ఇచ్చాడు. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని నిలబెడతానని చాటాడు, ప్రశ్నించాడు. ఏ ప్రశ్నించే చైతన్యం ప్రదర్శించాడో రేవంత్ రెడ్డి, ఆ చైతన్యంతో, ఆ ప్రజల్లో ఉన్న ఆ చైతన్యాన్ని గుర్తించడంతో ఆ ప్రజలు కోరుకున్న ఆ ప్రశ్నలు, ఆ గొంతు వినిపించాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా అవకాశాన్ని సాధించాడు. మరి ముఖ్యమంత్రిగా ఆయన ఒక అవకాశం పొంది తెలంగాణ ప్రజల ప్రశ్నల్ని ఆహ్వానిస్తున్నాడా, ప్రశ్నించే గొంతును గుర్తిస్తున్నాడా? ఇప్పటివరకు ఒక్కసారి కూడా కలవలేదు. అందుకే తెలంగాణ ప్రజల ఆకాంక్షలని సాకారం చేయని పాలకులకి తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగస్వామ్యమైన బీఆర్ఎస్ కు పట్టించిన గతి ఏంటో తెలుసుకుంటే సీమాంధ్ర పాలకుల అనుగుణంగా ఉన్నటువంటి రేవంత్ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు గుర్తించాలా, వాటిని నెరవేర్చాలా? ఇవాళ ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకాలు, బడ్జెట్ల కేటాయింపులు పెరగలేదు, ఉచితాలతోటి పబ్బం గడుపుకొస్తున్నారు.
ఎప్పుడు చూడు పక్క దాంట్లో ఏముంది, పక్కనోడి దాంట్లో ఏముంది అంతేనా పని? మంచిగా వచ్చిందా లేదా?
ఆరు గ్యారంటీలో ఒక గ్యారంటీని మాత్రమే మీరు అమలు చేసి, లేదా అరకొరగా అమలు చేసి ఇవాళ ప్రజలని మేము ఉద్ధరిస్తున్నామని చెప్పి ఒక సంవత్సర కాలం సంబరాలు జరుపుకుంటున్నారు.
ఇద్దరం చాలా ఉంటాయి.
సంబరాలు జరుపుకుంటే సరిపోదు, ఇవాళ మిలియన్ మార్చ్ స్ఫూర్తిని గుర్తించండి. ప్రజల ఆకాంక్షను గుర్తు చేయడానికి ఇవాళ మిలియన్ మార్చిని స్మరిస్తూ తిరిగి మేము ఆ యాదిని ఇవాళ ముందుకు తీసుకొస్తున్నాం. తెలంగాణ యాది మిలియన్ మార్చి స్ఫూర్తి ఖచ్చితంగా తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గుర్తించడమే. ఉపాధి కల్పన, వ్యవసాయ రంగం, అన్ని రంగాల్లో ప్రజల అభివృద్ధి, బడ్జెట్ల కేటాయింపులు, ముఖ్యంగా ఉపాధి కల్పన భద్రత కోసం ప్రభుత్వం ఒక పాలసీని రూపొందించాలనేది డిమాండ్ చేస్తున్నాం. చాయ్ అమ్ముకునే కాడ, చాట్ అమ్ముకునే కాడ, భవన నిర్మాణం, అన్ని పనుల్లో కూడా ఊడ్చే కాడ, హోటళ్లలో సప్లయర్లు, ఆ టైల్స్ పనులు, భవన నిర్మాణం, ఇట్లా చెప్పుకుంటూ పోతే సమస్త ఫ్యాక్టరీలలో, కంపెనీలలో చిన్న చిన్న పనులు, కిరాణా దుకాణాలు నడుపుకోవడంలో కూడా ఒరిస్సా, బీహార్, యూపీ, గుజరాత్, రాజస్థాన్ ఇట్లా పుంకాను పుంకాలుగా లక్ష లక్షలుగా వస్తున్నారు. అంటే తెలంగాణ ప్రజలు తాగి తందనాలాడితే సరిపోతుందా? మదు ఇవాళ ప్రజల బలహీనతలు సొమ్ము చేసుకుంటే తప్ప దిక్కు లేదన్నటువంటి ప్రభుత్వాలు మందు, మద్యం, గంజాయి, మాదక ద్రవ్యాలు ఇవాళ విచ్చలవిడిగా అమలు అవడంతో తెలంగాణ యూత్ అంటే పని చేయరు. అంటే పని చేయకపోతే బుర్జ్ ఖలీఫాని నిర్మించిన ఘనత తెలంగాణ సిరిసిల్ల కార్మికులకి ఎట్లా దక్కుతుంది? మొత్తం ముంబై నగరాన్ని నిర్మించింది పాలమూరు లేబర్ అని సగర్వంగా ప్రకటిస్తారు అక్కడ మహారాష్ట్ర ప్రజలు. మేము అనేక సార్లు తెలంగాణ ఉద్యమంలో చూసాం. మరి అంత భవన నిర్మాణ కూలీలుగా అంత ఘనతని చాటినటువంటి తెలంగాణ ప్రజలకి వాళ్ళ భవన నిర్మాణ రంగంలో ఎందుకు కూలీలుగా అవకాశాలు లేదు, ఉపాధి లేదు? అట్లాగే గిగ్ వర్కర్స్ అంటే app app based transport workers, Ola, Uber, Rapido లాంటి యాప్ బేస్డ్ ట్రాన్స్పోర్ట్ వర్కర్లు, అట్లాగే అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటివి, అట్లాగే స్విగ్గీ, జొమాటో లాంటివి తెలంగాణలో రిజిస్టర్ అయిన వాళ్ళకైనా అవకాశం కల్పించాలని వాళ్ళు కోరుతున్నారు. కానీ వాళ్ళు ఏ రాష్ట్రం వాడైనా వచ్చి ఇక్కడ స్విగ్గీ, జొమాటో చేయొచ్చు, ఊబర్, ఓలా క్యాబులు నడపచ్చు. అంటే తెలంగాణ యువత క్యాబులు నడపడానికి కూడా పనికిరారా? అంటే ఇక్కడ వాళ్ళు కోర్లు కార్లు కొనుక్కుని, ఆటోలు కొనుక్కుని, ఈ అమ్మాయిలు కట్టుకుంటూ వాళ్ళకి ఆ ప్రొటెక్షన్ కల్పించాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వం మీద లేదా? అదే మన పొరుగు రాష్ట్రాలు ముంబై, ఆ మహారాష్ట్ర, అట్లాగే తమిళనాడు, కర్ణాటక, ఈ రాష్ట్రాలలో అక్కడ రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళకి ఓలా, ఊబర్ అంటే క్యాబులు కానీ ఆటోలు కానీ నడుపుకోవడానికి ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ లో పనిచేయడానికి ఉన్నాయి. స్విగ్గీ, జొమాటో లాంటి, అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి డెలివరీలకు కూడా లోకల్ స్థానికత అనేది ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చారు. మరి ఆ రకమైన భద్రత తెలంగాణ ప్రభుత్వం కనుక కల్పించకపోతే ఇక్కడ యువత క్రై క్రిమినల్స్ గా మారడము, తాగి తందనాలాడటము, సరైన ఉపాధి అవకాశాలు లేకుండా వాళ్ళ బతుకులు విధ్వంసానికి గురవుతాయి అనేది కూడా గుర్తించాలా? తెలంగాణ ప్రజల ఆకాంక్షల్లో ఉపాధి అంశం ప్రధానమైంది, నిరుద్యోగం ప్రధానమైనది. ఇప్పటికైనా గుర్తించి తెలంగాణ ప్రభుత్వం ఒక పాలసీని రూపొందించాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అన్ని పోరాట రూపాల్లో సగభాగమైన మహిళలకు భద్రత కల్పించాలి, మహిళలపై పెరుగుతున్న నేరాల్ని నిరోధించాలి. అదే మిలియన్ మార్చ్ స్ఫూర్తిగా ప్రజలందరూ గుర్తించి చైతన్యంతో పోరాడాలి అనేది ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.